నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న విషయం, ఒక చిన్న స్టోరీతో పాటుగా ఈరోజు శయన ఏకాదశి అంటే తొలి ఏకాదశి కదండి. ఇప్పుడు స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అందుకనే ఈరోజు శయన ఏకాదశి. ఇక నా వీడియో వచ్చేటప్పటికి అందరూ పూజలు చేసేసుకొని పండగని బాగా చేసుకొని ఉంటారని ఆశిస్తూ స్టోరీలోకి వచ్చేస్తాను. అతని పేరు ఆనంద్. ఆనంద్ జాగింగ్కి వెళ్తూ అమ్మను పిలిచి, అమ్మ ఏం కావాలి ఇంట్లోకి అని అడిగితే అమ్మ 2 పాల ప్యాకెట్లు, ఇక ఏదో ఇంట్లోకి కావాల్సినవి అవి చెప్పొద్ది. చెప్పి అన్నట్టు ఈరోజు కోర్టులో కేసు వాయిదా ఉంది అనేసరికి కోపంగా అంసాయి ఒక్కసారి చూసేసి రుసరుసలాడుతా వెళ్ళిపోతాడు. వెళ్ళి బైక్ ఎక్కుతూ కోపంగా తనని కూడా తను తిట్టుకుంటాడు. తిట్టి జాగింగ్ అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఎందుకంటే ఈ కోపం అంతా ఏంటి అంటే, 3 ఏళ్ల క్రితం పుట్టింటికని కాన్పుకి వెళ్ళిన కోడలు ఇంకా తిరిగి రాలేదు. కారణం, ఆ అమ్మాయికి 7 ఏళ్లకి గాను పెళ్ళయ్యాక 7 ఏళ్లకు గాను గర్భం వచ్చింది, అంటే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ అమ్మాయికి ఆరోగ్యంలో హార్మోన్స్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆ మందులన్నీ వాడి ఆ బిడ్డ పుట్టింది. బిడ్డ బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే ఈ హార్మోన్స్ మందులు అవన్నీ వాడడం వల్ల ఆ అమ్మాయికి కొంచెం ఒబేసిటీ వచ్చింది, అంటే ఒళ్ళు లావయింది. ఆ లావైనందువల్ల లేకపోతే బిడ్డ పుట్టిన ఒక 2 నెలల్లోనే ఆ భర్త చనిపోతాడు. ఆ భర్త చనిపోయేసరికి ఈ 2 కారణం పెట్టుకొని ఇట్లా కోడలు అందంగా లేదని, ఇట్లా భర్త చనిపోయాడు, ఈ పిల్ల పుట్టిన 2 నెలలకే అన్న కోపంతో ఆమె కొంచెం ద్వేషం పెంచుకుంటుంది. ఆ ద్వేషాన్ని కాస్త కొడుకు మీద రుద్ది కొన్ని కొన్ని మాటలు చెప్పి ఆమె భర్త పోయిన దుఃఖంలో ఉండేటప్పుడు ఏడుస్తూ అతనికి చెప్పడము, ఇట్లా మనసు విరిచేసింది. విరిచేసి అతను కూడాను పోవడం మానుకున్నాడు. అట్లాగా క్యాంపులని, ఆఫీస్ పనులని, అదని ఇదని 9 నెలలు అట్లాగే ఉంచేశాడు. అమ్మాయికి అర్థమైంది, భర్త ఎందుకు నన్ను ఇట్లాగా విడిగా చూస్తున్నాడు, అంటే వేరుగా చూస్తున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు అని అనుకుంది. ఫోన్ చేస్తే కూడా పెద్దగా ఫోన్లో మాట్లాడేవాడు కాదు, మళ్ళా ఫోన్ కూడా చేయడం మానేశాడు. ఈ అమ్మాయికి అనుమానం వచ్చేసి భార్యకి వాళ్ళ నాన్నకి చెప్పొద్ది, నాన్న ఒకసారి పోయి మా అత్తగారింటికి మా భర్తతోటి అత్తగారితోటి మాట్లాడరండి అని అంటాడు. అంటే ఆయన వస్తాడు. వచ్చాక అప్పుడు ఈమె ఒక్కటే ఉంటుంది, ఆనంద్ ఇంట్లో ఉండడు. అప్పుడు చెప్తాడు, అమ్మాయిని తీసుకురావడానికి అని అడుగుతాడు. 9 నెలల తర్వాత ఇది జరిగింది. అప్పుడు అడిగితే ఆమె అంటుంది, ఎందుకు తీసుకురాని అవసరం లేదు, అసలు మాకు ఆ అమ్మాయే వద్దు, పుట్టిన 2 నెలల బిడ్డ అది, నా మనవరాలు, నా భర్తను మింగేసింది, వద్దు అని అంటున్నాను. ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట ఈ మాటలకి. తిరిగి వెళ్ళిపోతాడు. వచ్చాక కొడుకు చెప్పి ఇక ఆ కొడుకును కూడాను మనసు మార్చేసి ఆమె ఏడుపుతోటి ఈ రకంగా భర్త పోయిన దుఃఖంలో ఉంది కదా అన్నట్టుగా ఆ మాటలు వింటూ చిన్నగా అటటట ఇక ఈమె చెప్పినట్టు కోర్టులో కేసు వేస్తాడు. ఈ విడాకులు జరిగే సమయంలో ఆ రోజు చెప్పొద్దు అనమాట, జాగింగ్ పోయేటప్పుడు ఇట్లా ఈరోజు వాయిదా ఉంది, కేసు వాయిదా అని చెప్తాడు. అబ్బాయి కోపంగా ఆ రోజు వెళ్ళిపోయాడు కదా, ఆ పార్క్లో జాగింగ్ చేసి అలసిపోయి ఆ బెంచ్ మీద ఒక దగ్గర కూర్చుంటాడు. కూర్చొని కర్చీఫ్ తీసుకొని ఆ ముఖం తుడుచుకుంటుంటాడు, స్వెట్. అప్పుడు ఆ ముఖం తుడుచుకొని కళ్ళు తెరిచి పైకి చూసేటప్పటికి ఒక ఇద్దరు మిడిల్ ఏజ్ వాళ్ళు భార్యాభర్తలు కలిసి వస్తూ ఉంటారు. కలిసి వస్తూ ఉంటే అతను ఆమె చేయి పట్టుకొని నడిపించుకొని తీసుకొస్తూ ఉంటాడు. బాగానే ఉంటారు కదా, మిడిల్ ఏజ్ అంటే ఒక 50-55 అట్లా ఉంటుంది. ఆ టైంలో అతను పట్టుకొని నడుస్తుంటే ఈమె చేయి విదిలించుకొని పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. పక్కకి వెళ్ళిపోతూ ఉంటే ఈయన మళ్ళా తీసుకొచ్చుకొని ఆ చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఇట్లాగా ఆమె పక్కకి వెళ్ళిపోవడం, ఇతను చేయి పట్టుకొని నడిపించుకోవడం, తీసుకొని వచ్చి ఆ బెంచ్ దగ్గరికి తీసుకొస్తాడు. ఈ అబ్బాయి ఆనంద్ పక్క జరిగి కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ అక్కడ పక్కన కూర్చొని ఆమెకి ముఖం అంతా తుడుస్తాడు మంచినీళ్ళతోటి. ఆ తర్వాత కొంచెం మంచినీళ్ళు తాగిస్తే, ఎందుకు నాకు మంచినీళ్ళు తాపిస్తున్నావు అని అడగద్ది. అడిగితే, కాదులే చల్లగా ఉంది కూర్చో, మంచినీళ్ళు కాస్త తాగు, నడిచావుగా అని అంటాడు ఆయన. సరేనే ఆమె తాగద్ది. ఏం మాట్లాడకుండా తాగేసి కూర్చున్నప్పుడు అతను ఇయర్ ఫోన్స్ తీసి చెవిలో పెట్టి మంచి సంగీతం పెడతాడు. సంగీతం పెట్టి ఆమె వింటూ అలా బెంచ్ కానుకొని పడుకుంటాడు. ఇదంతా చూస్తున్న ఆనంద్ అడుగుతాడు, ఏమైంది ఆవిడికి, ఆమె మీకేమవుతుంది అంటే, మేమిద్దరం భార్యాభర్తలము అంటాడు. మరి ఎందుకని ఆమె అలా మాట్లాడుతుంది, ఆమె మిమ్మల్ని గుర్తుపట్టలేకుండా ఉంది, ఎవరు మీరు అని అడుగుతాడు ఆనంద్. ఆమె ప్రెగ్నెన్సీ క్రిటికల్ అయింది, అనస్థీషియా ఇచ్చారు, వెన్నెముకకు ఇవ్వకుండా బాడీ అంతా అనస్థీషియా ఇచ్చారు, డెలివరీ చేశారు, కష్టపడి డెలివరీ చేస్తే ట్విన్స్ పుట్టారు, అంటే ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఆ పుట్టిన పిల్లలు పేగేసుకొని, మెడకి పేగు వేసుకొని పుట్టారు. ఆ పేగు వల్ల వాళ్ళకి ఆక్సిజన్ తక్కువైంది కదా, వాళ్ళని తీసుకుపోయి ఇంక్యుబేటర్లో పెట్టి ఆక్సిజన్ పెట్టారు. ఈమెకి ఆపరేషను అన్నీ చేసేటప్పటికి చాలా టైం పట్టింది. ఈ ఆపరేషన్ క్రిటికల్ అయినందువల్ల వాళ్ళు ఈమెకు పెట్టిన ఆక్సిజన్ సిలిండరు ఖాళీ అయిపోయింది, తెలవలేదు. ఈమె మనిషి బ్లూగా మారిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు ఈ ఆపరేషన్ చేసే సర్జన్ ఉంది కదా, ఆమె అరుస్తూ వచ్చింది బయటికి, డాక్టర్ సిలిండర్ అయిపోయింది, ఆక్సిజన్ సిలిండరు అని అన్నట్టు వస్తే వాళ్ళు వచ్చి తొందరగా పక్కనే ఉండి ఇంకొక సిలిండర్ తీసి అటాచ్ చేసి ఆమెకు ఆపరేషన్ చేస్తారు. మెల్లగా ఆమె కలర్లోంచి మారిపోయి మామూలు కలర్కి వచ్చేస్తుంది. వచ్చి ఆమె కాస్త బాగుంది అనేటప్పటికి వాళ్ళు అప్పటిదాకా డాక్టర్లు, బయట నుంచి పిలిచిన డాక్టర్లు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అంతా వచ్చి ఆ అమ్మాయిని బ్రతికిస్తారు. ఇక ఇక్కడ ఈ పిల్లల దగ్గర అట్లాగే పిల్లలకు కూడాను బాగా హెల్దీగా అయ్యేటట్టుగా ఇక్కడ ఉండిపోతారు డాక్టర్లు. ఈ ఆక్సిజన్ పెట్టిన డాక్టర్ అయితేమి అందరూ. ఇక అంతా అయిపోయాక బాగా అయిపోద్ది. ఇప్పుడు జ్ఞాపక శక్తి ఉందా లేదా, ఏం చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఎవరు లేరా అని అంటే వాళ్ళ అమ్మా నాన్న ఏమిటి ఇలా జరిగిన 2 నెలలకి వాళ్ళు చనిపోయారు, ఇక తోబుట్టువులు అంటూ ఎవరూ లేరు, నేనే చూసుకుంటున్నాను మంచి చెడులు అంటే, మీ పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కదా, ఆ ఆడపిల్లల సంగతి ఏంటి అంటే ఇది 26 ఏళ్ళు ఇప్పుడు జరిగి, ఇది ఈ 1వ తేదీకి 26 ఏళ్ళు అయింది. వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు కూడా అయిపోయి ఫారిన్లో సెటిల్ అయిపోయారు. అల్లుళ్ళు కూడా మంచోళ్ళు, కూతుళ్ళు మంచోళ్ళు, ఫారిన్లో సెటిల్ అయిపోయారు అని అంటే, అయితే ఎవరు చూసుకుంటున్నారంటే నేనే చూసుకుంటున్నాను నా భార్యని. నేను డాక్టర్ చదివాను, డాక్టర్ చదివి మా నాన్న ఫార్మసీ పెట్టున్నాడు కంపెనీ, ఆయన కూడాను చనిపోయాడు కదా, ఆ ఫార్మసీ కంపెనీ చూసుకోవాలి కదా, అందుకని డాక్టర్ల బాధ నాకు తెలుసు, అందుకని నేను ఫార్మసీ చూసుకుంటున్నాను అని అంటాడు. ఎందుకంటే ఆ అబ్బాయి హాస్పిటల్ మీద డాక్టర్ల మీద మీరు కేసు వేయలేదా అని అడుగుతాడు అనమాట. ఆమెకు అలా అయింది అని అంటే, నాకు డాక్టర్ల సంగతి తెలుసు, వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలుసు, వాళ్ళు కూడాను కష్టపడి 12 గంటలు కష్టపడి నా భార్యని బతికించారు, అట్లాగే నా పిల్లల్ని కూడాను బ్రతికించారు, కాబట్టి వాళ్ళ మీద ఇంకా కేసు ఎందుకు వేయాలి అనని ఈయన చెప్తాడు. చెప్పాక అంతా చెప్పుకొని ఆ తర్వాత ఫార్మసీ కంపెనీని నేను నడుపుకుంటూ నా భార్యని నేనే చూసుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఈయనకి చాలా ఆశ్చర్యం అవుద్ది, ఎందుకంటే 26 ఏళ్ళుగా ఒక పసిబిడ్డలాగా తన భార్యను చూసుకుంటున్నాడు కదా అన్న ఆలోచనతోటి ఈ అంతా విన్నాక ఇక భార్యను చేయబట్టుకొని తీసుకుపోతుంటే ఇంకొక విషయం ఏమనుకోకపోతే అంటాడు. ఏంటి అని అడుగుతాడు. మీరు ఎప్పుడు డైవర్స్ తీసుకోవాలని అనుకోలేదా అంటాడు. ఎందుకు విడాకులు తీసుకోవడం అంటే ఆమెకి జ్ఞాపకం లేదు కదా మీరు ఎవరు అనని అంటాడు. అంటే ఆమెకి జ్ఞాపకం అంటే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాడు కదా భర్త అని పిల్లలని అని. భర్త బంధము ఇవన్నీ తెలవకపోయినా సాటి మనుషులుగా వాళ్ళందరినీ గౌరవిస్తుంది, చూస్తుంది, ప్రేమాభిమానాలు పంచుతుంది. కాకపోతే ఎప్పుడో చిన్నప్పుడు జరిగినవి ఒకటి రెండు గుర్తొస్తుంటాయి, అన్నీ గుర్తొస్తుంటాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు కూడాను ఆమె ఇంట్లోనే ఉన్నారు కదా పిల్లలు, ఆ పిల్లల్ని ఆమె అన్నీ చూసింది, మర్చిపోయిందే కానీ ఎవరికి ఎవరు సంబంధాలు మర్చిపోయిందే కానీ ఆ పిల్లల్ని కూడా చూస్తుంది కదా. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి ఆ పెళ్ళిళ్ళలో కూడాను పక్కనే ఉండి ఎలా చెప్తే అలా చేసి కన్యాదానం చేసింది పిల్లలకి. వాళ్ళిద్దరూ అత్తవారింటికి పోయేటప్పుడు కూడాను ఏడుస్తుంటే వాళ్ళని సముదాయించి పంపించింది. ఇవన్నీ చేసింది. మతిమరుపు అయినా కూడాను ఆమెకి గుర్తుపట్టలేకపోయినా కొన్ని మర్చిపోతున్నా కూడాను తన బాధ్యత తను నిర్వర్తిస్తూ ఉంది. కానీ మిమ్మల్ని గుర్తుపట్టడం లేదు కదా, మీరు ఎప్పుడు డైవోర్స్ ఇయ్యాలి ఆయన్ని అనుకోలేదా మీరు అని అంటే ఆయన అంటాడు, నన్ను గుర్తుపట్టకపోతే ఏమి, నాకు గుర్తుంది కదా నా భార్య అని అని ఆయన చెప్తాడు. అంతే. కాసేపు అట్లాగే ఆలోచించుకుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని పిలుస్తాడు, అమ్మ అని పిలుస్తాడు. ఆ పాల ప్యాకెట్లు అవి ఆమెకి ఇచ్చేసి, నేను వెళ్తున్నాను నా భార్యని తీసుకురావడానికి అని చెప్తాడు. వాళ్ళ అమ్మ ఏదో చెప్పబోయేటప్పటికి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే భార్యకు విలువ తెలుసుకున్నాడు, తీసుకొని రావడానికని వెళ్ళిపోయాడు. 3 ఏళ్ళు అయిపోయింది కదా, భార్య దూరం అయిపోయి ఆ బిడ్డ భార్య అందరు గుర్తొచ్చారు. ఇతను చెప్పిన విషయాలన్నీ విని 26 సంవత్సరాలుగా మతిలేని భార్యతోటి అతను ఆమెని నడిపిస్తూ జీవితం కొనసాగిస్తున్నాడు కదా, ఇంత గొప్పతనం ఎవరిలో ఉంటుంది అన్నట్టుగా నేను అమ్మ చెప్పిన మాటలకి నా భార్యలో లోపం వెతుకుతూ వదిలేశాను అనుకోని మనసులో వెళ్ళి భార్యను తీసుకురావడానికి వెళ్తాడు. అమ్మ అట్లాగే ఆగిపోయి చూస్తూ ఉంటుంది. దీంట్లో నీతి ఏంటంటే మనల్ని ఎవరు గుర్తించడం లేదు అని అనుకుంటాం, కానీ మనం గుర్తిస్తున్నాం కదా. లేదా నేను ఎప్పుడూ ఏమనుకుంటానంటే, ఇది కథలోని భాగం కాదండి, నేను వర్షమైనా మబ్బులు పట్టినా మితి మీదకి పోయి అంటే టెర్రస్ పైకి వెళ్ళి కాస్త నీళ్లు మొక్కల్లో వేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని వస్తాను. ఎందుకంటే ఎవరైనా అనుకుంటారేమో ఈ మబ్బులో సూర్యుడు ఏం కనిపిస్తాడు అని అనుకుంటాం. నేను నా మనసుకి ఏం చెప్పుకుంటానంటే, నాకు ఆయన కనిపించకపోయినా ఆయనకి నేను కనిపిస్తాను కదా అని అనుకుంటాను. అందుకే నాకు దగ్గరగా అనిపించింది ఆ స్టోరీ, మీ అందరికి కూడా వివరిస్తున్నాను. ఇట్లాగే అందరూ ఒకరు చెప్పేదాకా మనం ఉండకుండా మనకై మనమే ఆలోచించుకోవాలి. ఎవరి విలువ ఏంటి, ఎవరి గొప్పదనం ఏంటి, మన బాధ్యత ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటే సంసారంలో కలతలు లేకుండా హ్యాపీగా జీవితం లీడ్ చేయవచ్చు అని నేను అనుకుంటాం. ఇప్పటికీ చాలా మందిని చూస్తున్నాం, కాలు వంకరని, మూగవాళ్ళని, చెవిటి వాళ్ళని ఇట్లాగ పెళ్ళిళ్ళు చేసుకుని గొప్ప మనసున్న వాళ్ళు ఉన్నారు. అందం ఒక్కటే చూసేది కాదు, గుణం కూడా చూడాలని నేను అనుకుంటూ ఇంకొక కథతోటి ఇంకొక విషయంతో మీ ముందుకు వస్తాను. ఈ రోజుకైతే నా వీడియో ఎంతేనండి. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ మటుకు తప్పకుండా మర్చిపోకుండా చేయండి. ఈ రోజుకైతే ఉంటానండి.